One more beautiful saree అండి. మంచి మెరూన్ రెడ్ కలర్కి పెసరపచ్చి గ్రీన్ కలర్తో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో క్యాటలాగ్ పీసెస్ కాబట్టి కంప్లీట్ అన్ని శారీస్ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. All over saree body part అంతా కూడా పైన అంతా కలంకారీ ఇచ్చేసారు. కింద మాత్రం చాలా చక్కగా డబల్ బోర్డర్ లాగా ఒక బార్డర్ ఏమో డిజిటల్ ప్రింటెడ్ లో జింకలు ఇచ్చారనమాట. ఇంకొక బార్డర్ వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా పికాక్స్ అండి. హెవీ వీవింగ్ లో పికాక్స్ వచ్చేసాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ బార్డర్స్ ఉన్నాయి మనకి. చక్కగా టెంపుల్స్ కి మీరు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా కట్టుకొని వెళ్ళినా కూడా ఏమవ్వదండి. కాంబినేషన్స్ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్ వచ్చినాయి కాబట్టి చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను just. So one more beautiful sarees అండి. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో అగైన్ కూడా న్యూ క్యాటలాగ్ తెచ్చాము. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ ఉంటుందన్నమాట. సో చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పెసరపచ్చి గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ వస్తుంది. That two borders అయితే చాలా చాలా బాగున్నాయండి. కంప్లీట్ పికాక్ డిజైన్ తీసుకొని బార్డర్ అనేది హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంప్లీట్ కలంకారీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద బార్డర్ దగ్గర మీరు గమనించినట్లయితే చాలా చక్కగా చెట్లు కింద జింకలు ఉంటాయి కదా, సో ఆ ప్యాటర్న్ లో తీసుకొని డబుల్ బార్డర్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళులో కూడా చాలా నీట్ గా జింకలు తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్స్ ఉంటాయండి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. So this the complete look and grab.